INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు ఉత్సాహంగా పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి బీసీవై పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొంప శివకుమార్ యాదవ్ విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏర్పాటు చేసిన ఉట్టికొట్టే కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు పాల్గొని ఉత్సాహంగా తిలకించారు. కార్యక్రమానికి పెద్దలు సానబోయిన కుశరాజు, మన్యాల వీరబాబు, పక్కుర్తి శ్రీను, సానబోయిన ఆదిబాబు, కుండల శ్రీను, గుండం సత్యబాబు, కర్రి సూరిబాబు, మన్యాల సత్యబాబు, మన్యాల కుశరాజు, పక్కుర్తి అప్పారావు, బుద్దాల అప్పారావు, అల్లి నాగేశ్వరరావు, కొర్ని సతీష్ తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీ వర్ధిల్లాలని చెప్పేసి ఆ స్వామివారి ఆశీస్సులు మా గొంప శివగారి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.